ఇదేంటండి చెట్టు? ఇదా చెట్టు తలక మొదల్లా ఉంది అది.
మొదలే.
అలా ఉంచారనమాట.
మొదలే కాదు కానీ ఇక్కడ మట్టడానికి అలాగా పెట్టేసాను.
మట్టడానికి అలా పెట్టారు. ఉండమ్మా ఒకసారి రామ్మా, బయటికి రామ్మా ఒకసారి, రామ్మా ఒకసారి. యాక్చువల్గా ఏంటంటే కొంచెం హైట్ పెట్టారు, బాగుంది అది. హైట్ పెట్టడం బాగుంది అది.
మట్టడానికి బాగు, అది అలాగా అలాగన్నమాట.
ఫ్రెండ్స్ చూడొచ్చు, వంట అయిపోయిందండి.
అయిపోయింది.
లేదండి,
అది వంట ఏం వండారు?
అన్నమండి, అన్నమే.
అన్నానా?
లేదమ్మా, లేదండి.
అన్నం కూర
కూర మరి మామూలే, ఒకటి ఒకటి పులుసే.
అంతే బీసు నాకు తెలుసు బీసు
ఉత్తి పులుసేనా? ఓకే ఓకే. అంటే ఇప్పుడు గోడలు లేకుండా ఇలా వేసుకున్నారన్నమాట చెక్కలతోనే. మరి జంతువులే రావా లోపలికి?
రావు సార్, రావండి.
లేదు చెప్పండి అనండి.
ఓకే ఓకే. ఓ కోడి ఇక్కడ ఉంది,
అదొకటి అండి, ఏటి లేదండి ఇక్కడ,
గుడ్లు ఉన్నాయా? పొడుగుతుందా?
గుడ్లున్నాయి.
చచ్చిపోయింది. లేదు కోటండి.
ఇవేంటండి ఈ సైడ్ ఉన్నాయి ఇవి?
ఏ
ఇవి
ఇదిగో
ఏంటి ఇవి?
మామిడికాయ కూర, మామిడికాయ
మామిడి చెట్లు, మామిడికాయలు, మామిడికాయలు.
చూపించండి ఒకసారి, చూపించండి, చేతితో తీసి చూపించండి.
లేదు లేత కలిగితే మామిడికాయలతో లేత పింజలు
ఏ కూరకి బాగుంటుంది అనేసి ఎండబెట్టేసామన్నమాట.
ఆహాహా, మా కూరకక ఎండబెట్టారు మామిడికాయలు.
ముదిరిపోయింది
మామిడికాయలు.
అని తిన్నాను కదా నేను, వేడని తిన్నాను కదా.
ఓహోహో, ఓకే ఓకే ఓకే.
మా కుటుంబం పోయి కుటుంబం బాగున్నది లేదు.
బాగుంది. ఇదంతా ఉట్లాగా చేసుకున్నారు. ఇది వంట, వంట ఇక్కడ చేస్తారా?
అది
వంట ఓకే. అయితే గోడలు లేకుండా ఇలా పెట్టుకున్నారు అనమాట చెక్కలతోనే. ఈ పడుకోవడం అంతా ఇక్కడే.
ఇక్కడే
ఇదేంటి ఓపెన్ ఉంది ఇక్కడ?
మరలా ఉండాలి ఉండాలి.
అంటే ఇక్కడ అతుకు చేసాం కదా,
వర్షం నీరేం రాదా?
వర్షానికి ఇటుకాసి వచ్చేస్తుంది అనేసి ఇలాగా కట్టేసాను అనమాట.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది. ఆదుగు చేశారు. అవునండి, ఓపెన్ ఉంది కదా, వర్షం వచ్చేస్తుంది కదా అని.
ఏమండి ఫోన్ నెంబర్
వచ్చేస్తాయి అనేసి.
ఇప్పుడు ఏంటి దోమల పరిస్థితి ఏంటి ఇక్కడ?
దోమలు లేవండి,
లేదు, అలా
దోమలు ఏం లేవా?
సరిగా రావు,
ఓకే.
వస్తున్నాయండి.
సో ఇలా గోడకి ఇలా కట్టి మళ్ళీ ఇలా పెట్టారన్నమాట వెదురు.
సరిగా రావు.
అలా కష్టపడ బుడ్డి బుడ్డాడు.
ఓకే ఓకే.
అది మంచమండి.
మంచం ఇది.
అదిగో ఇదిగో
ఇవేంటి అలసందలా?
కాదు అండి, ఇదిగో మొన్న తిప్పాను, ఏటి పంట కూడా లేదు. ఇదిగో చూడండి,
అలసందలు. దోమతెర ఉంది, దోమ లేకుండా దోమతెర పెట్టుకున్నారు.
నాకంతే. ఇది చూడండి ఏటి ఉన్నదండి చూడండి.
ఇదేంటండి ఇది రూము? ఈ రూము గింజలా?
ఏది ఇక్కడ గింజలు పెట్టేస్తామండి.
లేదండి,
ఏ గింజలు? వరే?
ఒరే
ఓహో,
లేదు పండుత లేదు కదా.
ఒరే మామూలు
నీకు చూడండి ఏటి ఉన్నదండి,
ఓకే ఓకే.
ఈ సంవత్సరం సరిగా పండలేదు.
లేదు.
సరిగా పండలేదు. అదే అదేలేండి.
నేను కొన్నానండి, చూడండి చూసాను.
అది అవన్నీ మెట్లాగా వేసారనమాట,
అది అంకర్కి అలాగే చూడండి, చూసాను.
చిన్నది.
ఏంటుంది మళ్ళీ చూసాను.
ఓకే ఓకే.
పేపర్
పదండి బయటికి వెళ్దాం పదండి.
పేపర్ అది పడుతున్నారు వస్తున్నారు.
అమ్మా ఒకసారి మీ పొలం చూద్దాం, పండించారు అంటున్నారు కదా, ఒకసారి చూద్దాం సార్. అంటే అలా కాదు, మీరు వేస్తున్నవి చూద్దాం ఒకసారి.
పండించలేదు ఇక ఈ సంవత్సరమే.
ఉండమ్మా ఒక్క నిమిషం.
ఇప్పుడే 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 తయారు చేస్తున్నాను అన్నమాట.
లేదు ఇంకా
అదే.
లేదు, లేదు, ఒట్టు, లేదు, లేదు.
ఫ్రెండ్స్ చూడొచ్చు, కొండల మధ్య అనమాట ఉంటున్నారు ఇతను. ఇదేంటి జీలి చెట్టు ఇది?
అదిగోండి, ఏది?
ఇది.
జీడి చెట్టు.
ఏమంటున్నారు?
చోళ్ళండి, అదిగో, అదిగో.
అదా? ఆహాహా, అక్కడ వేసారు చోళ్ళు. Okay, okay.
అది కూడా కొద్దిగా.
పదండి, ముందుకు పదండి. కొద్దిగా వేసారు.
కొద్దిగా వేసారు.
ఓకే. అది ఏంటి, మీరు వాడేసుకుంటారా ఏంటి?
మేమే ఓరేసుకోవడమే.
అమ్మడం ఏమైనా ఉంటుందా?
లేదు, లేదు. అదే మాత్రం అమ్మడం కాదు.
అదే, అదేలేండి. ఇంకోటి ఏది వేసారు? కొర్రలా, సామలా?
కొర్రలు వేసినాము.
సామలు వేసారా?
ధాన్యం వేసినాం కానీ అనవసరం పోయింది.
ఇదా? ఆహాహా.
పోయింది. గొడ్లు మేపించినాను.
చూద్దాం ఒకసారి. ఇదేంటి ఇది వేసారు పంట?
ఎక్కడ?
ఇది, ఇది, ఇది.
ఇక్కడేనా? ఇప్పుడా? లేదు.
ఇది ఏంటి దున్నారు కదా, ఏం వేసారు?
అలా దున్నేసి ఒగ్గినాను.
దున్నేసి వదిలేసారా? ఆహాహా. ఏదో వేసారు అనుకున్నాను నేను.
లేదు, లేదు. ఇంకా ఇప్పుడు తయారు చేస్తున్నాను.
ఏంటి ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇది?
అంటే ఇది మొత్తం మెట్లు గట్ల మొత్తం చేసి ధాన్యము ఉడిసేస్తాం.
ధాన్యం ఉడిసాక? Okay, okay. ఆ మొక్కలు ఏంటి అవి?
ఏయి?
అవి?
అవి పారిస్టోలు ఇవి.
ఫారెస్ట్ ఏ మొక్కలు అవి? పదండి, వెళ్దాం.
అవి ఆ మొక్కలు. మళ్ళా ఇది నల్లమద్ద అంటారు, ఆ చెట్లు. మళ్ళీ మేడ. మూడు. ఇదిగది మేడ. అల్లది గది నల్లమద్దే. నల్లమద్ద అట అది. ఇది
ఏది?
కామ చెట్టు ఇది.
కామ చెట్టు. ఓకే. లొకేషన్ చాలా బాగుందండి, సూపర్ ఉంది. చుట్టూరు అడవులు. ఇక్కడ చిన్న ఏమంటారు ఇది, ఇదేంటి ఇక్కడ ఏదో మొక్కజొన్న ఏంటిది?
ఇది కొర్రలండి.
కొర్రలా?
కొర్రలు,
ఆహాహాహా. కొర్రలు వేసారా? ఓకే, కొర్రలు ఇక్కడ వేసారు.
కొర్రలు వేసారు.
ఓకే, ఓకే. లొకేషన్ సూపర్గా ఉందండి. మీకు ప్రశాంతంగా ఉంటది ఇక్కడ, ఆ? ఏ ఇబ్బంది లేకుండా. ఫ్రెండ్స్ చూడొచ్చు, చుట్టూరు అడవి అనమాట. మొత్తం ప్రశాంతమైన జీవితం ఉంటున్నారు వీళ్ళు. అయితే మీకు కరెంట్ ఉంటే బాగుంది కదా?
కరెంటు లేదు.
కరెంట్ ఒక్కటి లేకపోవడం ఇబ్బంది. మంచినీళ్ళు ఇక్కడ నుంచి తెచ్చుకుంటారు, గట్టి నుంచి తెచ్చుకుంటారా? ఓకే. మరి ఇప్పుడు మీరు ఒక్కలే కదా ఉంటున్నారు కుటుంబం, మరి మీకు ఎలాగ ఇబ్బంది ఏమైనా ఉంటే?
వచ్చేసి ఉంటారు. మా ఊరు కాడ నుంచి ఉన్నారు కదా.
ఉన్నారా?
మా ఫ్యామిలీ ఉన్నారు వచ్చేసి ఉంటారు.
మీ ఫ్యామిలీ ఉన్నారు. వచ్చేసి ఉంటారా?
వచ్చేసి.
ఎవరెవరు ఉంటారు మీతో పాటు?
ఉంటారు, మా కూతురు, మా అల్లుడు, వాళ్ళు వచ్చేసి ఉంటారు. అలా మళ్ళీ పోతే పోతే వాళ్ళు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. మీరు మాత్రం ఇక్కడే ఉంటారు?
ఇక్కడ పనులు చేసి
మీరు మీ భార్య ఇక్కడే ఉంటారు. ఓకే.
మేము ఇద్దరే ఉంటాం.
ఇద్దరే ఉంటారు. ఓకే.
అయితే ఇంకేమైనా మీకు ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ఇక్కడ? అంతా బాగానే ఉంది. ఓన్లీ కరెంట్ ఉంటే బాగుంది, అదొక్కటే ఉంటే బాగుంది.
బాగుంది.
కరెంట్ లేకపోవడం కొంచెం ఇబ్బంది.
ఇబ్బంది.
ఇప్పుడు ఈ ఆవులు అవన్నీ ఎక్కడ కడుతున్నారు?
ఇదిగో ఇక్కడే.
ఇక్కడేనా?
ఆ రెండే కదా, ఐగో ఐగో.
ఆహా, రెండు ఆవులు.
ఆ రెండే.
ఆహా, మేకలు ఏమైనా ఉన్నాయా?
లేదు.
ఏం లేవు. Okay okay.
రెండే.
రెండు ఆవులు.
ఆవులు.